ఓం శివాయ విష్ణురూపాయ శివరూపాయ విష్ణవే నమః. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం అని మనం పరమాత్ముడైనటువంటి శ్రీకృష్ణుణ్ణి జగద్గురువుగా పూజిస్తాం. వ్యాసమహర్షి అష్టాదశ పురాణాలని రచించాడు. అలాగే వాటికి ఉపపురాణాలను కూడా 18 పురాణాలను రచించాడు. పంచమ వేదంగా చెప్పబడేటువంటి మహాభారతాన్ని కూడా రచించడం జరిగింది. ఎన్ని రాసినా సరే అతనిలో ఏదో ఒక అసంతృప్తి ఉంటుంది. ఈ అసంతృప్తి తొలగటానికి ఏం చేయాలి అని ఆలోచిస్తున్న సమయంలో నారద మహర్షి వ్యాస మహర్షిని కలుసుకొని, నీవు మహాభాగవతాన్ని, భాగవత పురాణాన్ని రచించు అని అతనికి ఉద్బోధ చేయడం జరిగింది. ఆ ప్రకారంగా వ్యాస మహర్షి మహాభాగవత పురాణాన్ని రచించడం జరిగింది. ఈ మహాభాగవత పురాణాల్లో శ్రీకృష్ణుడికి సంబంధించినటువంటి అనేక లీలలతో పాటు ఆ లీలా రహస్యాలు కూడా చెప్పబడి ఉన్నాయి. కాబట్టి ఈ భాగవత పురాణాన్ని అందరూ కూడా పారాయణగా చేస్తుంటారు. ఈ విషయాన్ని మనకందరికీ కూడా భాగవత సప్తాహాల ద్వారా తెలుసు. కథలోకి వచ్చినట్లయితే పరీక్షిత్తు మహారాజు శాపానికి గురై తను 7 రోజుల్లోగా మరణిస్తాడు అని తెలుసుకుని శుకమహర్షిని ప్రార్థించి శుకమహర్షి ద్వారా ఈ భాగవత పురాణాన్ని వినటం జరిగింది. దాని తర్వాత అతనికి మోక్షం రావటం, ఆ విధంగానే ఈ భాగవత పురాణం సప్తాహ రూపంలో సప్తాహ కార్యక్రమంగా మనం చేసుకోవటం ఆనవాయితీ అయి ఇప్పటిదాకా వస్తున్నది. ఇక ఈ సప్తాహాలని నిర్వహించటంలో అనేక సంస్థలు ఉన్నాయి. వాటిలో రాధాకృష్ణ ఫౌండేషన్ ఒకటి. దీనికి దెందుకూరి నాగభూషణం గారు ఆధ్వర్యం వహిస్తూ ఈ భాగవత సప్తాహాలని అత్యంత శ్రద్ధగా, అత్యంత కమనీయంగా కూడా నిర్వహిస్తూ వస్తున్నారు. వీరు 7 చోట్ల, అంటే 7 ముఖ్యమైనటువంటి ప్రదేశాల్లో ఈ భాగవత సప్తాహాలు చేయాలన్నటువంటిది వీరి కోరికగా ఉంది. అలాగే ఇంతకుముందు అనేక ఊర్లలో ఈ భాగవత సప్తాహాన్ని చేశారు. ఈ మధ్యనే వీరు పూరిలో ఈ భాగవత సప్తాహ కార్యక్రమాన్ని అత్యంత ఘనంగా నిర్వహించడం జరిగింది. పూరిలో 27 మార్చి 2024 నుంచి 4వ తారీఖు అంటే ఏప్రిల్ 4 వరకు ఈ కార్యక్రమం అత్యంత ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమాన్ని అత్యంత శ్రద్ధగాను, అత్యంత భక్తితోనూ, అత్యంత మనోహరంగాను నిర్వహించినటువంటి ఈ దెందుకూరు నాగభూషణం గారికి కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ఇక ఈ కార్యక్రమం పూరిలో జరగటం చాలా ఉత్తమమైనటువంటిది. ఎందుకంటే పూరి జగన్నాథ క్షేత్రం, ఇక్కడే జగన్నాథుని తాలూకా భోజన క్షేత్రంగా ఇది ప్రసిద్ధి చెందింది. అలాగే ఈ భాగవత సప్తాహం జరిగేటప్పుడు ఉదయం 9 నుంచి 12 గంటల వరకు కార్యక్రమాలు, అలాగే భాగవత సప్తాహం భాగవత కథ వినటం, అలాగే సాయంత్రం 5 నుంచి 8 వరకు కూడా మళ్ళీ ఈ పునః భాగవత కథ వినటం జరుగుతోంది. ఈ విధంగా ఈ కార్యక్రమం అత్యంత దిగ్విజయంగా జరగటం జరిగింది. దీన్ని భాగవత ప్రవచకులుగా కుప్ప జనార్దన శర్మ గారు, వీరు వేద పండితులు, వేదంతో పాటు పురాణాలను కూడా అధ్యయనం చేసి ఈ మహాభాగవత పురాణాన్ని భాగవత భక్తులందరికీ కూడా ఈ 7 రోజుల పాటు వినిపించడం జరిగింది. కుప్ప జనార్దన శర్మ గారు వేద పండితులు అవడంతో ఈ భాగవత ప్రవచనం అత్యంత మనోహరంగా సాగింది. వారు ప్రతి శ్లోకాన్ని కూడా వివరిస్తూ దాని అర్థాన్ని అంతరార్థాన్ని కూడా వివరిస్తూ భాగవతోత్తములకు పూర్తిగా ఈ భాగవత పారాయణ సప్తాహ ఫలితాన్ని అందించడం జరిగింది. వారి ప్రవచనాల్ని మనం కూడా చూద్దాం.
తప్పితే మాకు ఎవరు లేరు. మాకు ప్రాప్తావయం తులసిదామ పరావసృష్టం కేశయన్ నవోఢుం అతిలంఘ్య సమస్త బంధుం. మా బంధువుల ఆజ్ఞని కూడా మేము అతిలంఘించి నువ్వే దిక్కు అని అన్నింటినీ విదిల్చుకుని ఇటు వచ్చేసాము. ఇప్పుడు మమ్మల్ని నీ మాట ప్రకారం మేము ఇంటికి తిరిగి వెళ్తే మా సోదరులు బంధుమిత్రులు మమ్మల్ని కొంచెం చులకనగా చూస్తారు. కాబట్టి ఇది మాకు అక్కర్లేదు, నీ చరణారవింద సాన్నిధ్యం కావాలి అని వాళ్ళు అడుగుతున్నారు. ఈయన అంటున్నాడు, కాదు యజ్ఞపత్నులారా మీరు వెళ్ళండి, మీరు లేకపోతే ఆ అనుష్ఠానాలన్నీ కూడా ఆగిపోతాయి, మీరు లేకపోతే ఆ అనుష్ఠానాలన్నీ కూడా ఆగిపోతాయి. మీ బంధువులు మీ భర్తలు మీరందరూ కూడా వాళ్ళందరూ కూడా మిమ్మల్ని ఏమీ తిరస్కరించరు, గౌరవిస్తారు అని ఒక మాట చెప్పి వాళ్ళందరినీ సముదాయించి పంపిస్తున్నాడు స్వామి. వాళ్ళు అక్కడి నుంచి యజ్ఞశాలలోకి ప్రవేశిస్తున్నారో లేదో ఆ దీక్షితులందరూ కూడా ఆశ్చర్యపోయి ఇట్లా మాట్లాడుతున్నారు. నాసాం ద్విజాతి సంస్కార, వీళ్ళకి కేవలం వీళ్ళకి ఉపనయనం కూడా కాలేదు, ఈ స్త్రీలందరికీ ఉపనయనం కూడా కాలేదు. ననివాసో గురావపి, మనం కొన్నేళ్లు చేసిన వేదశాస్త్రాధ్యయనాలు కూడా వాళ్ళు చేయలేదు. నతపో నాత్మమీమాంస, మనం చేసినంత మంత్రానుష్ఠానం కూడా వాళ్ళు చేయలేదు, మనం చేసినంత బ్రహ్మ విచారం కూడా వాళ్ళు చేయలేదు. నశౌచన్ నక్రియా శుభాః, మనకి తెలిసిన ఆచార వ్యవహారాలు కూడా వాళ్ళకి తెలియవు. కానీ ఉత్తమ శ్లోకుడైన భగవంతుడికి వీళ్ళకెట్లా జ్ఞానం కలిగింది, ఉత్తమ శ్లోకుడైన భగవంతుడికి వీళ్ళకెట్లా జ్ఞానం కలిగింది, మనకెట్లా కలగలేదు అని వాళ్ళు వాపోయారు. ఇంత చదువుకున్న మాకు కలగలేదు, ఏమీ రాని వీళ్ళకి ఎట్లా కలిగిందని ఆశ్చర్యపోయారు. కాబట్టి ఈ ఉత్తమ కులంలో పుట్టడం, చదువు, ధనము, ఉన్నతత్వము ఇవన్నీ కూడా భక్తిని కలుగజేయవు. అవన్నీ లేకపోయినా మనస్సు కనుక శ్రీకృష్ణుని యందు ఉన్నట్లయితే భక్తి అనేది సంస్కార వశం వల్ల రావాలి, సహజంగా రావాలి భక్తి. వీటి ద్వారా పరిపూర్ణంగా రాదు అని వాళ్ళు తెలుసుకున్నారు. తెలుసుకుని మనమందరం ఎంత ధన్యతములో ఇట్లాంటి భార్యలు మనందరికీ దొరికారు అని వాళ్ళని ప్రశంసిస్తున్నారు. ప్రశంసించి ఆయన స్తోత్రం చేసి, మన కళ్ళ ఎదుట సంచరిస్తున్నా కూడా మేము తెలుసుకోలేకపోయాము, మాకు కూడా వీళ్ల ద్వారా ఆయన అనుగ్రహం కలుగ్గాక అని వాళ్ళు యజ్ఞపత్నుల్ని ప్రశంసించి వాళ్ళు సంతోషపెడుతున్నారట. ఇది ఇట్లా ఉండగా బృందావనంలో ఇంద్రయాగానికి ఏర్పాట్లు జరుగుతున్నాయి. బృందావనంలో ఇంద్రయాగానికి ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఆ ఏర్పాట్లు జరుగుతుంటే స్వామి కథ్యతాం మే పితః కోయం సంభ్రమోవ ఉపాగతః కిం ఫలం కస్య చోద్దేశః కేనవా సాధ్యతే మఖః. స్వామి ఇప్పుడు ఇంత హడావుడి పడుతున్నారే దేనికి? ఈ యాగం ప్రయోజనం ఏంటి? ఎవరిని ఉద్దేశించి ఇది చేస్తున్నారు? దీన్ని చేయాలంటే ఏమేం కావాలి? ఈ విషయాలు నాకు చెప్పు అని ఆయన అడుగుతున్నాడు. ఏం లేదు నాన్న, జ్ఞాత్వా జ్ఞాత్వా చ కర్మాణి జనోయం అనుతిష్టతి విదుష కర్మ సిద్ధిస్య తథా నా విదుషో భవేత్. నాన్న, కర్మల్ని కొంతమంది తెలుసుకుని చేస్తారు, కొంతమంది తెలియకుండా కూడా చేస్తారు. కర్మల్ని కొంతమంది తెలిసి కొంతమంది తెలియకుండా కూడా చేస్తారు.
అలాగే ఈ భాగవత ప్రవచనాలు జరుగుతున్నంతసేపు కూడా చతుర్వేద పారాయణ జరిగింది. మనకు వేదములు 4, ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అథర్వణ వేదము. ఈ చతుర్వేదాలను కూడా పండితులను పిలిపించి ఈ భాగవత సప్తాహం జరిగినటువంటి 7 రోజుల పాటు కూడా చక్కగా వారు పారాయణ చేయటం జరిగింది. ఇది చాలా అదృష్టమైనటువంటి విషయంగా మనం చెప్పుకోవచ్చు. అలాగే ఈ కార్యక్రమం అయిన తర్వాత భాగవత సప్తాహ కార్యక్రమం అయిపోయిన తర్వాత 4వ తారీఖు, ఏప్రిల్ 4వ తారీఖు పూర్ణాహుతిగా లక్ష్మీ గణపతి హోమం చేయటం జరిగింది. దానికి చక్కగా పూర్ణాహుతి నిర్వహించి వేద పండితులందరూ కూడా మంత్రోచ్చారణతో ఈ పూర్ణాహుతి కార్యక్రమాన్ని కూడా దిగ్విజయంగా చేయటం జరిగింది. ఈ పూర్ణాహుతి కార్యక్రమం తర్వాత ఎక్కడైనా సరే భాగవత ప్రవచనం జరిగినప్పుడు రుక్మిణీ కళ్యాణం మనం తప్పనిసరిగా చేయాల్సి ఉంటుంది. ఈ రుక్మిణీ కళ్యాణం అనేటువంటిది అత్యంత విశేషమైనటువంటిది. మనకి భాగవతంలో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి ఘట్టం రుక్మిణీ కళ్యాణం. ఈ రుక్మిణీ కళ్యాణానికి ఉన్నటువంటి ప్రాముఖ్యత ఏమైనట్టయితే, ఈ రుక్మిణీ కళ్యాణాన్ని ఎవరైతే వింటారో, ఏ ఇళ్లల్లో ఈ రుక్మిణీ కళ్యాణ ఘట్టం ప్రవచన రూపంగా వినిపింపబడుతుందో ఆ ఇళ్లల్లో వివాహాన్ని కాని వ్యక్తులకి వివాహం వెంటనే జరుగుతుంది. అంతేకాకుండా మంచి వరుడు రావటం లేదా మంచి కన్య రావటం జరిగి అత్యంత అద్భుతంగా వివాహ వ్యవస్థ అనేటువంటిది వారిద్దరి మధ్య అన్యోన్య దాంపత్యం ఉండడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి పెద్దలు ఎవరైనా సరే వాళ్ళ ఇళ్లలో వివాహం కాని వాళ్ళు ఉన్నట్టయితే రుక్మిణీ కళ్యాణాన్ని పారాయణ చేయండి అని మనకు చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఈ రుక్మిణీ కళ్యాణాన్ని ఇక్కడ ఈ భాగవత ప్రవచనంలో భాగంగా అత్యద్భుతంగా నిర్వహించి వేద పండితులందరూ కూడా నిర్వహించడం జరిగింది. అలాగే ఇక్కడ భోజన సదుపాయాలు నాగభూషణం గారు ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ తీసుకొని వచ్చినటువంటి భాగవతోత్తములందరికీ కూడా, అంటే ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా సుమారు 60 ఏళ్ల పైబడిన వాళ్ళే రావటం జరిగింది. వారందరికీ కూడా ఏ రకమైనటువంటి ఇబ్బందులు లేకుండా సమయపాలన చేస్తూ సమయానికి సరిగా వారు ఈ భోజన సదుపాయాలు కూడా నిర్వహించడం జరిగింది. ఈ భాగవత సప్తాహంలో భక్తులందరూ కూడా అత్యంత ఉత్సాహంగా పాల్గొన్నారు. కొంతమంది సౌందర్యలహరి పారాయణ చేశారు. ఈ సౌందర్యలహరి పారాయణ భక్తులు చేసింది కూడా మీరు పరిశీలించండి.
నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శుక్రవారం కాబట్టి సౌందర్యలహరి పాడదాం. సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. పద్మపత్ర విశాలాక్షి పద్మకేసరి వర్ణని నిత్యం పద్మాలయాం దేవి సా మాం పాతు సరస్వతి భగవతి భారతి పూర్ణేందు బింబానన. శృతి స్మృతి పురాణానామాలయం కరుణాలయం నమామి భగవత్పాద శంకరం లోకశంకరం. శివశక్త్యా యుక్తో యది భవతి శక్తః ప్రభవితుం న చేదేవం దేవో న ఖలు కుశలః స్పందితుమపి అతస్త్వామారాధ్యాం హరిహర విరించాదిభిరపి ప్రణంతుం స్తోతుం వా కథమకృత పుణ్య ప్రభవతి తనీయాంసం పాంసుం తవ చరణ పంకేరుహ భవం విరించి సంచిన్వన్ విరచయతి లోకానవికలం.
మాకు అదృష్టంగా ఈ భాగవత సప్తాహంలో మేము కూడా పాలు పంచుకునేటువంటి అదృష్టాన్ని కలిగింది. మేము కూడా 27 మార్చి నుంచి ఏప్రిల్ 4 వరకు కూడా ఈ కార్యక్రమాలన్నీ వీక్షించి మళ్ళీ మా స్వస్థలమైనటువంటి హైదరాబాద్కి 7వ తారీఖున తిరిగి రావటం జరిగింది. అలాగే వీరు ఈ కార్యక్రమాలన్నింటినీ కూడాను ఇంత చక్కగా నిర్వహించినటువంటి నాగభూషణం దంపతుల గారికి, అలాగే మిగతా వారందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. వీరు ఇదే సప్తాహ కార్యక్రమాన్ని 7 చోట్ల చేయాలని అనుకుంటున్నారు. వచ్చే సప్తాహ కార్యక్రమం వీరు అరుణాచలంలో సెప్టెంబర్లో చేద్దామన్నట్టుగా అనుకుంటున్నారు. ఆ విషయాన్ని కూడా భక్తులందరూ గమనించి మీకు వీలు చూసుకొని ఈ సప్తాహ కార్యక్రమాల్లో తప్పనిసరిగా పాల్గొనండి. అలాగే మీకు తెలిసినటువంటి స్నేహితులకి, బంధువులకి, దూరంలో ఉన్నటువంటి మీ విదేశాల్లో ఉన్న వాళ్ళందరికీ కూడా చెప్పి ఈ కార్యక్రమంలో పాల్గొనేట్టుగా చేసి ఆ భగవంతుడైనటువంటి శ్రీకృష్ణ పరమాత్మ యొక్క ఆశీర్వచనాలని మీరు పొందవలసిందిగా కోరుతున్నాను. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.